హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసా. ఈరోజు మనం ఇప్పుడు దోర్నాల నుంచి శ్రీశైలం పాతాళ గంగకి వెళ్తున్నాం. అది కూడా దట్టమైన నల్లమల్ల ఫారెస్ట్లో 50 కిలోమీటర్ల జర్నీ. శ్రీశైలం పాతాళ గంగ చూడడానికి ఇంతకన్నా అద్భుతమైన టైం లేదు. ఎందుకో అక్కడికి వెళ్ళాక చూస్తే మీకే అర్థమవుతుంది. వెళ్దాం పదండి. Friends, welcome to Srisailam. Srisailam enter అవగానే మనకి ఒక నంది విగ్రహము welcome చెప్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి, స్ట్రైట్ గా వెళ్తే శ్రీశైలం పాతాళ గంగ. ఫ్రెండ్స్, మన వీడియోలు చాలా ఇన్ఫర్మేషన్ వీడియోలు. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేసే లైక్ ద్వారా ఒక మంచి కామెంట్ పెడితే వీడియో కొంచెం ముందుకెళ్ళిద్ది, కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి. అందుకని మనకి దోర్నాల ఊరి బయట ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. తర్వాత 50 కిలోమీటర్లు అడవిలో జర్నీ చేసిన తర్వాత ఇక్కడ ఒక టోల్ గేట్ అయితే వస్తుంది. మొత్తం రెండు. శ్రీశైలం ఎన్ని సార్లు వచ్చినా ఇంకా ఇంకా రావాలనిపిస్తుంది, అంత గొప్ప పుణ్యక్షేత్రం. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మన వీడియో గుర్తుపెట్టుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. డైరెక్ట్ గా pathalaganga దగ్గరికి వెళ్ళిపోతాం. ఇప్పుడు శ్రీశైలం చుట్టూ ఒక ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయ్యే ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయ్యాను. అప్పుడు ఏం చేశానంటే బండి తీసుకొని ఔటర్ రింగ్ రోడ్డు మొత్తం ఒక రౌండ్ వేసాను, దెబ్బ క్లారిటీ వచ్చింది. పాతాళ గంగ అంటే మామూలు గంగ కాదు ఫ్రెండ్స్, అక్కడ చాలా గొప్ప చరిత్ర ఉంది. ఆ వాటర్ ఎందుకుంటాయి, ఆ వాటర్ కింద ఒక పెద్ద నంది విగ్రహం ఎక్కడ ఉంది, చాలా రహస్యాలు ఉంటాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ టైంలో కరెక్ట్ టైంలో మనమైతే pathalaganga దగ్గరికి వెళ్తున్నాము. వాటర్ మొత్తం ఫుల్ గా వచ్చాయి. రీసెంట్ గా పడిన వర్షాలకి శ్రీశైలం డ్యామ్ మొత్తం నిండిపోయింది. ఆల్రెడీ 3 గేట్లు ఓపెన్ చేశారు, నిన్న వీడియో కూడా పెట్టాను. కానీ అప్పటికే మన వీడియో లెంత్ అయిపోయింది, అందుకే pathalaganga సపరేట్ వీడియో చేస్తున్నా. ఫస్ట్ టైం శ్రీశైలం వచ్చినప్పుడు రూమ్స్ బుకింగ్ చేసుకోకపోతే అదిగోండి ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి, ఏదైనా రూమ్ ఖాళీ ఉంటే వెంటనే మీకు ఇస్తారు. ఈ వీడియో నేను తీసి సరిగ్గా 2 రోజులు అవుతుంది. భక్తులైతే చాలా మంది వచ్చారు. మామూలుగానే నార్మల్ టైంలో భక్తులు ఫుల్ గా ఉంటారు, అందులోనూ గేట్లు ఓపెన్ చేశారు కదా, ఇంకప్పుడు ఎంతమంది వస్తారనుకుంటున్నారు. మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే Srisailam పాతాళ గంగలో మునిగితే కాశీ గంగలో మునిగిన దాంతో సమానం. అంతేకాదు, ఇంకొక మెయిన్ పాయింట్ ఉంది. Srisailam లో ఒక్కరికి భోజనం పెడితే కాశీలో 10,000 మందికి పెట్టిన దాంతో సమానం. అసలు ఈ Srisailam అనేది భూమి మొత్తానికి మిడిల్ పాయింట్ అని చెప్తారు. అంతేకాదు, 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం, 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం, రెండు కలిగిన క్షేత్రమే Srisailam. అందుకే ఇలాంటి గొప్ప క్షేత్రం ఈ భూమి మీద ఎక్కడా లేదని చెప్తారు. ఇప్పటిదాకా మన సబ్స్క్రైబర్లు ఎంతమంది పాతాళ గంగలో స్నానం చేశారో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా మంది pathalaganga నీళ్లు చూసి స్నానం చేయకుండా వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ ఆ pathalaganga వాల్యూ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా స్నానం చేసే ఉంటారు. నేనైతే ఈ రోజు బలంగా ఫిక్స్ అయ్యాను, ఖచ్చితంగా పాతాళ గంగలో దిగి స్నానం చేసే బయటకు వస్తా. మర్చిపోయాను, ఎవరైనా మొక్కు తీర్చుకోవాలనుకుంటే పాతాళ గంగకి వెళ్లే దారిలోనే ఇదిగోండి ఈ కళ్యాణ కట్ట, అంటే గుండు చేపించుకుంటారు కదా, అది ఇక్కడే ఉంటుంది. ఇక్కడే గుండు చేపించుకొని ముందుకెళ్తే స్నానం చేసి రావచ్చు. ఆ కళ్యాణ కట్టకి పక్కనే 100 రూపాయలు డార్మేటరీ, 24 గంటలు కొనుక్కోవచ్చు. పక్కనే ఉంటుంది చూడండి. చూసారా దారి పొడుగుతున్న భక్తులు ఎంత మంది వస్తున్నారో. Srisailam మెయిన్ రోడ్డు దగ్గర నుంచి pathalaganga దాకా ఒకటే స్ట్రైట్ రోడ్డు ఉంటుంది. మనం స్ట్రైట్ గానే వచ్చాం, ఎక్కడికి పక్కకు తిరగలేదు. చాలా మంది కొన్న మెయిన్ డౌట్ ఏంటంటే పాతాళ గంగలో ఒక నంది విగ్రహం ఉందని చాలా మంది అంటూ ఉంటారు. అసలు దాని పేరేంటి, అది అక్కడ ఎందుకు వచ్చింది, ఆ నీళ్లు పచ్చగా ఎందుకుంటాయి, ఇలా కొన్ని డౌట్లు అయితే మిగిలిపోయినాయి. స్ట్రైట్ గా వెళ్తే మెట్లు వస్తాయి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి పెద్ద పార్కింగ్ ఏరియా ఉంటుంది. మన వెహికల్స్ గానీ బండ్లు మొత్తం అన్ని ఇక్కడ పార్క్ చేసుకోండి. pathalaganga కిందకి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి రోప్వే ఉంది, ఇంకోటి మెట్లు మార్గం. ఆ లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు రాగానే బండి పార్కింగ్ చేసుకున్నాం. అదిగోండి రోప్వే టికెట్లు అక్కడ ఇస్తారు, పెద్ద బోర్డు ఉంటుంది. రోప్వే అంటే తెలుసు కదా, అదిగోండి అలా తొట్లు ఉంటాయి. ఒక 60 రూపాయలు తీసుకుంటారు. అప్ అండ్ డౌన్ అయితే ఒక పర్సన్ కి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలా కిందకి వెళ్ళిపోవచ్చు, స్నానాలు చేసి మళ్ళీ దాంట్లోనే పైకి రావచ్చు. చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటికే చాలా సార్లు ఎక్కాను. అక్కమహాదేవి గుహలకు వెళ్ళేటప్పుడు ఎక్కాను, అక్కడ పడవ ప్రయాణం ఇప్పుడు ఎక్కాను, పాతాళగంగకి వెళ్ళేటప్పుడు ఎక్కాను, చాలా సార్లు ఎక్కాను. కానీ ఈసారి మెట్ల మార్గం ట్రై చేయాలి. చాలా మంది మెట్లు ఎక్కడం దిగడం కష్టం అనుకుంటారు, కాదు, చాలా ఈజీ. ఈ వీడియో దెబ్బకి ఇంకా ప్రతి ఒక్కళ్ళు మెట్లే యూజ్ చేస్తారు చూడండి. pathalaganga స్నాన ఘట్టాలు Srisailam. తమిళనాడుకి అరుణాచలం ఉంటే మన ఆంధ్రాకి తెలంగాణకి కలిపి Srisailam ఉంది. అరుణాచలం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి అంటారు. అలాగే Srisailam వచ్చి స్వామివారిని దర్శించుకోవాలన్నా అదృష్టం ఉండాలి. ఇక్కడ మీకు నీళ్ళల్లో దీపాలు వదులుతాం కదా గంగమ్మ తల్లికి హారతి, అవన్నీ మీకు స్టార్టింగ్ నుంచే ఉంటాయి. అలాగే pathalaganga దగ్గరలో కూడా మీకు అమ్ముతారు. ఇక్కడ మనకి గంగమ్మ తల్లి పాదాలు ఉంటాయి. అలాగే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. పైన ఒక నంది విగ్రహం ఉంది చూసారా, అది ఏకంగా గుడిలో ఉన్న శివలింగం వైపు చూస్తుంది. అమ్మవారి పాదాలు కింద ఉన్నాయి, క్లియర్ గా కనిపించట్లేదు, కానీ అదిగోండి అక్కడ ఉన్నాయి. నేను గోపి ఎర్లీ మార్నింగ్ 7కి లేచాము. pathalaganga స్నానం చేసి రూమ్ కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వేరే ప్లేస్ కి అయితే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. ఇప్పుడు టైం వచ్చేసరికి మార్నింగ్ 7:30 7:40 అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే పాతాళ గంగలో స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిన తర్వాత Srisailam లో ఉన్న రహస్య ప్రదేశాలు ఎవరికి తెలియని అన్ని కలిపి ఒక వీడియో చేయబోతున్నా. ఆ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. pathalaganga, pathalaganga అంటే పాతాళానికి చెందిన గంగ. ఇక్కడ మనకి ప్రవహించేది కృష్ణా నది, కృష్ణమ్మ తల్లి. ఆ కృష్ణమ్మ తల్లి చాలా లోతుగా ప్రవహిస్తుంది, అందుకే దీన్ని pathalaganga అంటారు. ఫ్రెండ్స్, కొంచెం దూరం మెట్లు దిగిన తర్వాత మనకి pathalaganga Srisailam డ్యామ్ అయితే కనిపిస్తున్నాయి. భక్తులు వయసులో చాలా పెద్దవాళ్ళు కూడా మెట్లు మార్గాన్ని యూజ్ చేస్తున్నారు. చాలా మంది ఎక్కువగా రోప్ వేలోనే వెళ్తారు. కాదు, అప్పుడప్పుడు మెట్ల మార్గం కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఈ మెట్ల మార్గంలో చాలా మంది చిన్న చిన్న షాపులు పెట్టుకొని బతుకుతున్నారు వాళ్ళ కోసం. ఒకసారి ఇక్కడ ఇల్లులు చూడండి, అన్ని రేకుల షెడ్లు, గుడిసెలు, ఒక ఇంటి మీద ఇంకొక ఇల్లు కట్టుకున్నట్టు ఎంత బాగున్నాయో. ఇంట్లో మగవాళ్ళందరూ చేపలు పట్టడానికి వెళ్తారు, ఆడవాళ్ళందరూ ఇట్లా మెట్ల పక్కన షాపులు పెట్టుకున్నారు. చాలా దూరం కిందకు వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఒక పెద్ద మండపం కనిపించింది. అసలు ఏ రాజు కట్టించాడో గానీ మామూలుగా లేదు, సూపర్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే అసలు Srisailam అనేది చాలా పురాతనమైన గుడి. ఎందుకంటే మనకి రామాయణం టైంలో రాముడు సీతమ్మ తల్లి ఇక్కడికి వచ్చారు. మహాభారతం టైంలో కౌరవులు పాండవులు ఇక్కడికి వచ్చారు. తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజు, అలాంటి గొప్ప గొప్ప రాజులు ఎంతో మంది వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ మెట్ల మార్గం నడుచుకుంటా పోతుంటే ఎంత బాగుంటుందో. పెద్దగా టైం ఏం పట్టలేదు, చాలా దగ్గరలోనే ఉంది. కాకపోతే కిందకి లోతుగా ఉంది. అరగంటలో దిగేసి అరగంటలో ఎక్కేయచ్చు. మొత్తం 1 అవర్ పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అయింది. మనకి ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సన్ ఆపోజిట్ లో ఉంది. Srisailam డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారు కదా, ఆ వాటర్ కిందకి వెళ్ళేటప్పుడు ఆ వ్యూ పాయింట్ ఇక్కడ కనిపిస్తుంది. అసలు ఆ నీళ్ల మీద సూర్యకిరణాలు పడుతుంటే అసలు మామూలుగా లేదు వ్యూ. అసలు నాకైతే ఎప్పుడెప్పుడు పాతాళ గంగకి వెళ్తాము, ఎప్పుడెప్పుడు స్నానం చేస్తాము, ఎప్పుడెప్పుడు ఫోటోలు దిగాలి, ఇదే ఉంది మైండ్ లో. ఫ్రెండ్స్, మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే శనివారం, ఆదివారం, సోమవారం భక్తులు ఫుల్గా ఉంటారు. ఆ రోజులు కాకుండా విడిగా రోజుల్లో ట్రై చేస్తే చాలా ప్రశాంతంగా మొత్తం తిరిగి రావచ్చు. ఒకవేళ మీరు టైం సేవ్ చేయాలి అనుకుంటే రోప్ వే ఉంది కదా, మనిషికి అప్ అండ్ డౌన్ దిగడానికి ఎక్కడానికి కలిపి 120 రూపాయలు తీసుకుంటారు ఒక పర్సన్కి. అది ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే Srisailam వచ్చేది అందరూ ఫ్యామిలీస్తోనే. ఫ్యామిలీ నలుగురు ఎక్కారంటే 500 అయిపోతాయి. అదే 500 పెట్టి మనం రూమ్ తీసుకుంటే 24 గంటలు ఉండొచ్చు. ఈ మెట్లు అనేది చాలా తక్కువగానే ఉంటాయి. మహా అయితే దిగడానికి ఒక అరగంట, ఎక్కడానికి ఒక అరగంట, 1 అవర్ టైం పడుతుంది అంతే. Srisailam లో భక్తులు పొద్దున్న లేచి మొక్కుబడులు ఏమైనా ఉంటే చెల్లించుకొని పాతాళ గంగకి స్నానానికి వచ్చి స్నానం చేసి ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోతారు. అసలు ఈ pathalaganga ఎందుకు అంత పవర్ఫుల్ అంటే పార్వతీదేవి అమ్మవారు శివుడు ఇద్దరు తపస్సు చేసిన ప్రదేశం. ఒకవేళ మీరు రోప్ వేలో వచ్చారనుకోండి, ఇదిగోండి ఈ పెద్ద ఆయన వస్తున్నాడు స్వామి, అటువైపు నుంచి నడుచుకుంటా వస్తారు. రోప్ వే కూడా పక్కనే ఉంది. ఇక్కడ మీకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్, బట్టలు, షాంపులు, సబ్బులు, ఇదిగోండి అమ్మవారికి హారతి పూజా సామాను, A to Z అన్ని కిందే దొరుకుతున్నాయి. గట్టిగా ఒక అరగంట నడిచామో లేదో pathalaganga దగ్గరికి అయితే వచ్చేసాం. ఎర్లీ మార్నింగ్ భక్తులు చూసారా ఎంత మంది ఉన్నారో, స్నానాలు చేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ నీళ్లు చాలా అంటే చాలా వచ్చాయి. నీళ్లు ఇంత పైకి రావడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. పాతాళ గంగలో బోటింగ్ ఉంది. పెద్దవాళ్ళకైతే 80, పిల్లలకైతే 50. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పాతాళ గంగలో స్నానం చేసి ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనానికి వెళ్ళిపోదాం. నేనైతే ఎటువంటి షాంపులు సబ్బులు ఇక్కడ నదుల దగ్గరికి వచ్చినప్పుడు వాడను. మన సబ్స్క్రైబర్స్ కూడా పోయినప్పుడు ఒకటే చెప్తున్నాను, రోజు సబ్బులు రోజు షాంపులు వాడుతూనే ఉంటాం. కావాలంటే రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ సోపులు పెట్టి శుభ్రంగా స్నానం చేయండి. కానీ ఇలాంటి నదుల్లో, పవిత్ర నదుల దగ్గరకు వచ్చినప్పుడు కెమికల్స్ అనేవి తీసుకురావద్దు.
కానీ ముందు వస్తాలే, నేను మళ్ళీ వస్తా.
మామూలుగా ఇది వేరే ప్లేస్ అయితే వేరేలాగా చెప్పేవాడిని. కాకపోతే ఇదేంటంటే గుడి, పవిత్ర స్థలం, వీళ్ళందరూ భక్తులు కాబట్టి నార్మల్గా చెప్తున్నాను. కానీ మీరు మాత్రం ఆ పొరపాటు అస్సలు చేయొద్దు. ఓర కానీ ఏంట్రా బాబు, మీ ఫోటోలేమో స్నానం చేసేదాబని పోవాలి నేను. ఫోటోలు 4 దిగుతారు, స్పేస్ లేనప్పుడు ఫోటోలు డిలీట్ చేసుకుంటారు. ఎందుకురా బాబు ఒక ఫోటో దిగి పక్కకు పోక. కానీ ఏ మాట కామాటే నీళ్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడే లాంచీ స్టార్ట్ అయింది. అదిగోండి, చాలా మందిని ఎక్కించుకొని లాంచీ అలా కొండల్లో రౌండ్ వేసి వస్తుంది. మన స్నానం అయితే అయిపోయింది. ఇంకంతే, పెద్దగా ఏం చేయను నేను. ఎందుకంటే అలా వెళ్ళామా, మునిగామా, వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చామా, అంతే. చాలామంది చిన్నపిల్లల చేష్టాలు అంటారు చూసారా, అవి చేస్తూ ఉంటారు. ఎక్కడ ఈత కొట్టాలి, ఎక్కడ మునిగి దబాన పైకి లేచి రావాలి తెలియదు వాళ్ళకి. మొత్తానికి పాతాళ గంగలో అయితే స్నానం చెయ్యాలి అని ఫిక్స్ అయ్యి వచ్చాను, చేసేసాను. నీళ్ళు కూడా శుభ్రంగా చాలా క్లీన్గా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ కూడా అద్దరిపోయింది. అసలు మళ్ళీ ఇలాంటి రోజు నా జీవితంలో వస్తుందో లేదో, ఈ రోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగా కలిసి వచ్చింది. ఎక్కువ మంది భక్తులు నమ్మే విషయం ఏంటంటే ఈ నదిలో స్నానం చేయడం వల్ల పాపాలు పోతాయి. అంతేకాదు వాళ్ళకి స్నానం చేయడం వల్ల మోక్షం కూడా లభిస్తుందని బాగా నమ్ముతారు. ఎంతైనా సాక్షాత్తు పార్వతీదేవి శివుడు తపస్సు చేసిన ప్రదేశం కదా, అందుకే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఇక్కడ పాతాళ గంగలో కొన్ని రహస్యమైన గుహలు ఉన్నాయంట నీటి కింద. ఆ గుహల్లోనే కొంతమంది ఋషులు మునులు ఒకప్పుడు తపస్సు చేసేవాళ్ళు. అంతేకాదు ఇక్కడికి వచ్చి పాతాళ గంగలో స్నానం చేసే భక్తులకి కొంతమంది దేవతల ఆశీస్సులు ఉంటాయని. ఇంకా కొంతమంది ఏం చెప్తారు, రాత్రిపూట pathalaganga వద్ద ఆగకూడదంట ఎక్కడ. ఎందుకంటే ఈ pathalaganga అనేది దేవతల పుణ్యస్థలం కదా, శక్తివంతమైన కొన్ని శక్తులు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. అందుకని రాత్రిపూట ఒంటరిగా తిరగొద్దు.
ఫ్రెండ్స్, మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పా కదా, పాతాళ గంగలో ఇంకొక బసవన్న ఉన్నారు అని. అవును, అది నిజమే. Srisailam లో మొత్తం 2 బసవన్నలు. బసవన్న అంటే తెలుసు కదా, నంది. మనం గుడిలో చూసే నంది విగ్రహం వచ్చేసరికి శనగల బసవన్న అంటారు. అదే పాతాళ గంగలో ఉన్న నందిని హుబ్లీ బసవన్న అంటారు. నీళ్ళ కింద ఉంది.
ఆన్ అయిపోయింది. గట్టి పట్టుకో. మొత్తం కొంచెం వెనక్కి వెళ్ళి తీస్తే చాలు మొత్తం పడుతుంది. ఎక్కమంటావా?
అన్నా కొంచెం ఆ పైదా కవర్ చేయవా?
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారీ.